నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. బీబీనగర్ ఎయిమ్స్ను కరోనా టెస్టుల కేంద్రంగా మార్చాలి, సిపిఎం జిల్లా కార్యదర్శి జహంగీర్. వివరాల్లోకి వెళ్తే, కరోనా విపత్కర పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ వైఫల్యాన్ని నిరసిస్తూ సిపిఎం దేశవ్యాప్త నిరసనల పిలుపులో భాగంగా ఈరోజు జిల్లా కేంద్రంలో సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక జూనియర్ కాలేజీ ఎదురుగా ప్లకార్డులను ప్రదర్శించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కరోనాను అరికట్టి ప్రజలకు మెరుగైన వైద్యం అందించడంలో విఫలమైందన్నారు. బీబీనగర్ ఎయిమ్స్ను కరోనా టెస్టుల కేంద్రంగా మార్చాలని అన్నారు. ప్రతి కుటుంబానికి 6 నెలల పాటు 7,500 రూపాయలు, 10 కేజీల ఆహార ధాన్యాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే విద్యుత్ ఛార్జీల పెంపును ప్రభుత్వమే భరించాలని, రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు ఇవ్వాలన్నారు. పట్టణ కేంద్రాల్లో ఉపాధి హామీ పథకం కింద పనులు కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన, మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మేము భువనగిరి జిల్లా కేంద్రంలో బస్టాండ్ సమీపంలో కూడలిలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాము. మాతో పాటు చిరు వ్యాపారస్తులు కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ప్రధానంగా ఈ 3 నెలల కాలంలో కరోనా వల్ల ప్రజల జీవితాలు అస్తవ్యస్తంగా మారినవి. కనీస కూలీ కూడా రావడం లేదు. ప్రజల యొక్క జీవితాల్ని ప్రభుత్వాలు కూడా పట్టించుకోవడం లేదు. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు పెద్ద పెద్ద మాటలు, గొప్ప మాటలు చెప్పడమే తప్ప ప్రజలకు బీజేపీ సర్కారు వల్ల ఒరిగింది ఏం లేదని చెప్పి చెప్తా ఉన్నాం. అందుకే కేవలము జీరో అకౌంట్ ఉన్నటువంటి వాళ్ళందరికీ 500 రూపాయలు వేస్తున్నామని చెప్పి గొప్పగా చెప్పినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇప్పటికీ గ్రామాల్లో కనీసం 5% మంది కూడా జీరో అకౌంట్లో డబ్బులు పడలేదు. రెండో విషయం ఏంటంటే ఉజ్వల స్కీమ్ కింద అందరికి కూడా ఉచితంగా గ్యాస్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఎవరికి కూడా ఉచిత గ్యాసులు రాలేదు. అందుకే కేంద్ర ప్రభుత్వం ఈ కష్టకాలంలో ప్రజల్ని ఆదుకోవడంలో వైఫల్యం చెందిందని చెప్పని మేము చెప్పడం కోసము ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కన్ను తెరవాలి, ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి. అందుకే నెలకు 7,500 రూపాయలు చొప్పున 6 నెలల పాటు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే నిత్యావసర వస్తువుల సరుకుల్ని కూడా ప్రజలందరికీ కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పనేటువంటి డిమాండ్ను ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాం. దీంతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మార్చి, ఏప్రిల్ మాసాల్లో మాత్రమే 1500 రూపాయలు ఇవ్వడం జరిగింది. మే నెలలో కూడా మే, జూన్, జూలై, ఆగస్టు వరుసగా 6 నెలల పాటు కూడా 1500 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదున్నా తెలంగాణ రాష్ట్రంలో ప్రజల యొక్క పరిస్థితి క్రమేపీ దిగజారుతా ఉంది.
సమస్యలు పేరుకుపోతా ఉన్నాయి. ఇక్కడ చిన్న వ్యాపారస్తులు, అలాగే ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వృత్తిదారులు సకల ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం మాత్రం చీమ కుట్టైనట్టు లేదు. అందుకే ఇప్పటికైనా ప్రభుత్వము ప్రజల యొక్క డిమాండ్లని అర్థం చేసుకుని 7,500 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే ఇప్పుడు కరెంటు ఛార్జీలు పెంచారు. ఈ కరెంటు ఛార్జీల్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని చెప్పని చెప్తా ఉన్నాం. దాంతోపాటు రేషన్ కార్డు లేనటువంటి పేదలు ఇప్పటికీ ప్రతి గ్రామంలో 200, 300 చొప్పున ఉన్నారు. అందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చి కరోనా సమయంలో ఆదుకోవాలని చెప్పినటువంటి డిమాండ్ చేస్తున్నాం. అలాగే చాలా మంది కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎవరు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. దాంతోపాటు నిరుద్యోగ సమస్య తీవ్రమవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో కేసీఆర్ గారు అలాగే నరేంద్ర మోడీ గారి మేనిఫెస్టోలో చెప్పినటువంటి విధంగా నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పినటువంటి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలపై నిరసనను వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచన చేయాలని చెప్పనేది కోరుతా ఉన్నాం.
మరిన్ని వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.